Lavanya Tripathi ఈ పేరుకు పరిచయం అవసరం లేదు. మిథునగా తెలుగు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకొని ఇప్పుడు మెగా కోడలుగా మారిపోయింది. తనతో మిస్టర్ అంతరిక్షం వంటి సినిమాలలో నటించి వరుణ్ తేజ్ ని ప్రేమించి పెళ్లి చేసుకుంది లావణ్య. లావణ్య అమ్మ ప్లేస్ లోకి అడుగు పెట్టబోతున్న సంగతి తెలిసిందే. రీసెంట్ గా వరుణ్ తేజ్ తో కలిసి మాల్దీవ్స్ లొకేషన్స్ కూడా వెళ్ళొచ్చారు లావణ్య. లావణ్య సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్ గా ఉంటారు అన్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఆమె మరొక గుడ్ న్యూస్ కూడా అభిమానులతో షేర్ చేసుకుంటున్నారు. లావణ్య వరుణ్ తో పెళ్లి తర్వాత ఒక్క సినిమా కూడా చేయలేదు. అభిజిత్ తో హాట్స్టార్ కోసం ఒక వెబ్ సిరీస్ మాత్రమే చేశారు. తమిళ్లో ఒక ప్రాజెక్ట్ చేసింది, కానీ దాని డీటెయిల్స్ మాత్రం బయటకు రాలేదు. అయితే చాలా రోజుల తర్వాత ఆమె నటించిన తెలుగు సినిమా గురించి ఒక అప్డేట్ వచ్చేసింది. ఒక ప్రాజెక్ట్ చేసింది. లావణ్య ప్రెగ్నెన్సీకి కొన్ని రోజుల ముందే మూవీ షూటింగ్ పూర్తయింది. ఆ మూవీకి సంబంధించిన ఫస్ట్ పోస్టర్ జూన్ 21న ఉదయం 11 గంటలకి రిలీజ్ చేస్తున్నారని అఫీషియల్ గా అనౌన్స్ చేశారు లావణ్య. ఆ పోస్ట్ చూస్తున్న నెటిజన్స్ లావణ్య త్రిపాఠికి బెస్ట్ విషెస్ తెలుపుతున్నారు. Thank you.